ఈరోజు మనము స్పర్శ గురించి తెలుసుకుందాం, ఓకేనా? స్పర్శ అంటే ఏంటి?
టోపీ వేసుకున్నా.
నువ్వు కూడా టోపీ పెట్టుకున్నావా? అయితే మనకి స్పర్శ ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇలా మనం గిల్లుకోండి, ఇలా క్లాప్స్ కొట్టండి. అంటే మనం ఏం చేస్తున్నాం అనేది మనకి ఇలా పట్టుకున్నప్పుడు చర్మం ద్వారా మనకి స్పర్శ తెలుస్తుంది అన్నమాట కదా. అయితే మంచి స్పర్శ, చెడ్డ స్పర్శ ఉంటాయి అన్నమాట. మంచి స్పర్శ ఉందనుకో మనకి హాయిగా ఉంటది, సంతోషంగా ఉంటది. అదే చెడ్డ స్పర్శ అనుకో భయం వేస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పాప ఉంది కదా, పాప ఏంటి? అందరూ హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే, పాప పేరు చిట్టి అన్నమాట. హాయ్ చిట్టి అని చెప్పండి.
హాయ్ చిట్టి.
ఆ వెరీ గుడ్, మీకు కూడా హాయ్ చెప్తుంది అన్నమాట. అయితే ఈ పాపకి మంచి స్పర్శ ఏదో చెడ్డ స్పర్శ ఏదో నేను మీకు చూపిస్తాను.
కాళ్ళు కాళ్ళు మేడం కాళ్ళు
మీకు అలా జరిగితే కాళ్ళ కాళ్ళు కూడా ఉన్నాయి నాన్న. అలా మనకి ఏదన్నా ఇబ్బంది కలిగితే మమ్మీ డాడీ చెప్పాలి, టీచర్ చెప్పాలి. రామ్ నో. చూడండి, ఫస్ట్ భుజాల మీద వేసామనుకో చేతులు ఏం కాదు, ఇది మంచి స్పర్శ, ఓకేనా? తల మీద వేసామనుకో మంచి స్పర్శ. ఆ ఇట్లా మనము ప్రేమగా భుజం మీద వేసామనుకో చేతులు మంచి స్పర్శ. కానీ మనకి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నామనుకో మంచి స్పర్శ. కానీ పెదాల మీద కానీ, మీకు పెదాలు ఎక్కడ ఉన్నాయి? లిప్స్, లిప్స్ మీద ఎవరైనా ముద్దు పెడితే అది బ్యాడ్ టచ్. చెప్పండి, Bad touch.
Bad touch.
తర్వాత వచ్చేసి మనకి ఇదిగో చెస్ట్ ఉంది కదా, చెస్ట్ భాగం, ఇక్కడ ఎవరైనా చేతులు వేస్తే, వియాన్ చూడు, చేతులు ఇక్కడ ఇక్కడ చేతులు వేస్తే ఎవరైనా చెడ్డ స్పర్శ,
ఇదిగో ఇదిగో చెడ్డ పని. చెడ్డ పని.
ఆ bad touch, bad touch, bad touch, bad touch.
Bad touch. Bad touch. Bad touch. Bad touch.
Okay, back part లో చూడు, ఇక్కడ ఇక్కడ సీటు దగ్గర ఎవరైనా టచ్ చేస్తే bad touch, bad touch.
Bad touch. Bad touch.
వీపు మీద చెయ్యి వేస్తే గుడ్ టచ్, వీపు మీద చెయ్యి వేస్తే గుడ్ టచ్.
Good touch.
వెనక సీటు మీద మనకి నడుము కింద ఎవరైనా చేతులు వేస్తే బ్యాడ్ టచ్.
Bad touch. Bad touch.
అలాగే మనకి పొట్ట కింద ఎవరైనా చేతులు వేస్తే బ్యాడ్ టచ్, ఓకేనా?
Bad.
Bad touch. మనకి పొట్ట కింద ఎవరైనా కింద చేతులు వేస్తే బ్యాడ్ టచ్. ఇప్పుడు అర్థమైందా మీకు? అయితే నేను ఒక కథ చెప్తాను. ఆ కథలో ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు ఎలా చేస్తాడో మీకు చెప్తాను. అనగనగా ఒక అబ్బాయి పేరు రాఘవ ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు రాఘవకి వాళ్ళ అమ్మ నాన్న చాలా ప్రేమగా చూసుకుంటారు. అయితే మంచి చెడు ఏదో ఒకటి చెప్తారు.
మనకి మంచి చెడు ఎవరు చెప్తారు? అమ్మ నాన్న చెప్తారు కదా. అయితే తనకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా అమ్మ నాన్న చెప్పారన్నమాట. అయితే అప్పుడు ఒక రోజు వాళ్ళ అమ్మ నాన్న ఏం చెప్పారంటే, నాన్న మీకు ఎవరైనా సరే బ్యాడ్ టచ్ కనిపిస్తే అక్కడి నుంచి పారిపో అని చెప్పారన్నమాట. అయితే ఒక రోజు వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి రాఘవ ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడంటే ఆ ఒక పార్క్కి వెళ్ళాడు. పార్క్కి వెళ్తే వాళ్ళ అమ్మ నాన్న పార్క్ మీద బెంచ్ మీద కూర్చున్నారు. ఆరాధ్య పార్క్ మీద బెంచ్ మీద కూర్చున్నారు. ఈ బాబు ఐస్ క్రీమ్ కోసమని వెళ్ళాడు. వెళితే అక్కడ ఒక వ్యక్తి కనిపించి బాబుకి ఏం చేశాడు, కొత్త కొత్త బొమ్మలు తీసుకొచ్చి ఇచ్చి తనని పట్టుకొని రాని చోట పట్టుకుని వెళ్ళేటప్పటికి బ్యాడ్ టచ్ అనిపించింది, భయం వేసింది రాఘవాకి. అప్పుడు వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు అన్నమాట. పారిపోయి వచ్చి మమ్మీ డాడీ చెప్పాడు. మమ్మీ డాడీ చెప్తే మమ్మీ డాడీ ఏమన్నా తెలుసా, రాఘవ గుడ్, నువ్వు చాలా మంచి పని చేసావు, నువ్వు అక్కడ ఎవరైతే మనకి బ్యాడ్ టచ్ అనిపిస్తారో అక్కడి నుంచి మనం ఏం చేయాలి, పారిపోవాలి.
పారిపోవాలి.
తర్వాత మన చేతులు మన మీద ఎవరిని చేతులు వేస్తే వద్దు, నన్ను టచ్ చేయొద్దు అని చెప్పాలి, అవునా? ఒకవేళ మిమ్మల్ని అలా ఎవరన్నా చేస్తే ఫస్ట్ ఎవరు చెప్పాలి? అమ్మకి, నాన్నకి, తర్వాత టీచర్కి.
నాన్నకి,
ఒకవేళ అమ్మ నాన్న అందుబాటులో లేరు అనుకోండి, వియాన్ ఎవరు చెప్పాలి?
teacher.
టీచర్కి చెప్పాలి. అమ్మమ్మకి చెప్పాలా? ఓకే, అమ్మమ్మ ఉంటే అమ్మమ్మకి చెప్పొచ్చు, తర్వాత స్కూల్లో ఉంటే టీచర్కి చెప్పొచ్చు, ఓకేనా? ఇప్పుడు వియాన్ వస్తాడు, నేను హట్ చేసుకుంటా. రా వియాన్, పైకి లే, పైకి లేసి నిలబడు. ఇప్పుడు ఇలా రా. ఇప్పుడు నన్ను హట్ చేసుకో. ఇప్పుడు నేను హట్ ఇట్లా అన్నాను కదా, ఇప్పుడు నేను వియాన్ని ఇలా హట్ చేసుకున్నాను అనుకో, ఇది గుడ్ టచ్. ఏంటి? ఇలా హట్ చేసుకుంటే గుడ్ Touch, ఓకేనా?
Good touch. Good touch.
ఉండు యా, నిలబడు. ఇలా చేస్తే గుడ్ టచ్, ఇలా వేస్తే,
Good touch. Good touch. Good touch.
ఇలా వేస్తే
Good touch.
ఉండు వియాన్, ఎంత ఇలా చేస్తే,
Good touch.
ఇలా చేస్తే
Bad touch. Bad touch. Bad touch.
Very good, భలే చెప్పారు నాన్న, వెరీ గుడ్. అలా చేయాలన్నమాట, ఓకేనా? అలాగే రాఘవ కూడా చాలా ధైర్యంగా ఉండాలన్నమాట. అయితే మీరు కూడా ఏం చేయాలి? మీరు కూడా చాలా ధైర్యంగా ఉండాలి. ఉంటారా? ఓకేనా? ఓకే, గుడ్ నాన్న, వెరీ గుడ్, బాగా విన్నారు. Thank you, thank you, thank you so much. నీకు కావాలా baby? Thank you, thank you so much.
చూడు, అది ఏం చేస్తున్నావు కాళ్ళు.
తనని పట్టుకోని చోట పట్టుకుని వెళ్ళేటప్పటికి.